టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ మూడు పార్టీలు కలిసి గెలిచాయి. గెలిచి 9 నెలలు అవుతుంది. 9 నెలలు ప్రజలు ఎలానో వ్యతిరేకత మొదలైంది ప్రజల్లో. ఇప్పుడు ఏకంగా టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులే టీడీపీ పార్టీ మీద తిరుగుబాటు మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు 9 నెలలు అంటే ఇప్పుడే కాదు, గతంలో కానీ ఏదైతే తిరువూరు ఎమ్మెల్యే ఆల్రెడీ ఇది మంచి ప్రభుత్వం ఎందుకైద్ది, వైన్ షాపులు, బెల్ట్ షాపులు గుడి దగ్గర, బడి దగ్గర ఎక్కడ పడితే అక్కడ వైన్ షాపులు మొదలుపెట్టేశారు అని గతంలోనే తిరుగుబాటు మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు ఏకంగా టీడీపీ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారాడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి కొలికపూడి శ్రీనివాస్ గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
చాలా మంది అనుకుంటున్నారు కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడలేదేంటి, కొలికపూడి శ్రీనివాసరావు మౌనంగా ఉంటున్నాడు ఏంటి. జగన్మోహన్ రెడ్డి కన్నా మంచి పరిపాలన అందించమని జనం మనకు ఓట్లేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి కంటే మంచి పరిపాలన అందించమని ఓట్లేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా పరిపాలించారని టీడీపీ ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నారు. ఇది 100కి 100% వాస్తవం. ఎందుకంటే 2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి గారు అద్భుత పరిపాలన ఇచ్చారని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రాష్ట్ర ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటే ఎవరు నమ్మలేకపోయారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారా, అసలు ఎలా ఓడిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఓడిపోవడానికి ఛాన్సులు ఎక్కడ ఉన్నాయనే విధంగా ప్రజలందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏకంగా టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే గారే ఒప్పుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన పరిపాలన అందించారు, దానికంటే మంచి పరిపాలన ఇవ్వాలని మనకు ఓట్లు వేశారని. మళ్ళీ ఏమంటారో చూడండి.
రోజు జగన్ ని తిట్టమని ఓట్లేయలేదు.
నిజమే, ఇది జగన్మోహన్ రెడ్డి గారిని నిరంతరం తిట్టడమే. ఇది జగన్మోహన్ రెడ్డి గారు పదవిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, ఇప్పుడు ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీదే తప్పుడు విమర్శలు కురిపించడం, అదొక పనిబాటు అయిపోయింది. ఏకంగా ఎప్పుడు నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారు పేరును తలుచుకోకుండా ఉండలేని పరిస్థితికి వచ్చేసిందని చెప్పుకోవచ్చు.
రోజు జగన్ తిట్టమని ఓట్లేదు. జగన్ చేసిన తప్పుల్ని చేయకుండా జగన్ కన్నా మంచి పాలన అందించమని ఓట్లేశారు.
అది
చాలా మంది అనుకుంటున్నారు కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడలేదేంటి, కొలికపూడి శ్రీనివాసరావు మౌనంగా ఉంటున్నాడు ఏంటి. జగన్మోహన్ రెడ్డి కన్నా మంచి పరిపాలన అందించమని జనం మనకు ఓట్లేశారు. రోజు జగన్ ని తిట్టమని ఓట్లేయలేదు.
రోజు జగన్ ని తిట్టమని ఓట్లే లేదు.
ఓట్లే లేదు.
జగన్ చేసిన తప్పుల్ని చేయకుండా జగన్ కన్నా మంచి పాలన అందించమని ఓట్లేశారు.
అది జరిగే పని కాదు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే మంచి పరిపాలన అందించాలంటే ఇంకా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలి తప్ప ఇంక ఏ నాయకుడు వల్ల అయ్యే పనే కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో చెప్పింది 100కి 100% చేసి చూపుతాడు. ప్రజల వద్దకు పాలన అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 9 నెలల్లో సూపర్ 6 హామీలు అన్నీ పక్కకు పెట్టి రాష్ట్రంలో ఏం జరుగుతుందో స్పష్టంగా అందరికీ తెలిసింది. ఇప్పుడు ఏకంగా కూటమి పార్టీ, కూటమి ప్రభుత్వం మీద ప్రజలే కాదు తిరుగుబాటు, ఏకంగా టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ తిరుగుబాటు మొదలుపెట్టారనే చెప్పుకోవాలి. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అద్భుతంగా ఉందని టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే గారే ఒప్పుకున్నారు.